Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో మునక్కాయ ఊరగాయ అయితే పెడుతున్నారు. అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీశాను. ఫస్ట్ అయితే వేడి వేడి నూనెలో ఈ ముక్కలన్నీ వేసుకొని కొంచెం ద్వారగా వేయించుకోవాలి. తర్వాత ఇలాంటి పెద్ద గిన్నె అయితే తీసుకొని ఆ ముక్కలన్నీ దాంట్లో పో తీసుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం అయితే వేసుకోవాలి. అట్లా ఆవపిండి, మెంతిపిండి కూడా దానికి తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇంట్లోనే కొట్టుకున్నామండి మేము ఈ పసుపు అయితే, పచ్చళ్ళు కాబట్టి. ఈ పచ్చళ్ళకి ఈ పసుపు అంతా కలిపేసుకోవాలి. మనం ఏమైతే వేసామో అవన్నీ బాగా కలిసిన తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకొని కలుపుకోవాలి. అట్లా బాగా కలపాలండి, అట్లా దగ్గరికి వచ్చేయాలి. తర్వాత ముందుగా తాలింపు పెట్టుకున్నాము. మనం ఇంట్లో తాలింపుకి అయితే ఏమేమైతే వాడతామో అవన్నీ వేసుకొని ఇట్లా తాలింపు అయితే పెట్టుకొని దాంట్లో అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇందాక మిస్ అదంతా మిక్స్ చేసింది అది ఉంది కదండి పచ్చడి, దాంట్లో కలుపుకొని ఇలాగైతే డబ్బాలోకి అయితే తీసుకుంటుంది అమ్మమ్మ. అయితే డబ్బా అయితే పొడిగా ఉండాలి, కొంచెం ఆయిల్ అయితే కింద ఫస్ట్ అయితే పోసుకుంది కొంచెం, దాని తర్వాత అయితే తీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.